కానీ అదే భివాండిలో చాలామంది ఎవరైతే ఒప్పుకోరో వాళ్ళని వాళ్ళందరూ బాత్రూంలో పెట్టడం, బాత్రూంలో నీళ్ళు తాగించడం చేస్తారనేది
వాళ్ళకంతా నా పరిస్థితి సార్. నీళ్ళు అదే తాగల్లా, బాత్రూంలో నీళ్ళు తాగమంటారు, నీళ్ళు పోసుకొని ఇచ్చే కారు. వాళ్ళు పస్తులు పెడతారు తప్ప అన్నం పెట్టరు. ఒప్పుకుంటే ఏమైనా పెడతారు సార్ వాళ్ళు. దానికి ఒప్పుకోకపోతే నరకం చాలా పెడతారు. ఇంకొకటి కూడా చేసినారు సార్ నాకు. ఎప్పుడు ఈ అమ్మాయిలు కస్టమర్లు ఎప్పుడు రాలేదో అప్పుడు ఆడపిల్లలందరూ మొగతారు కదా పండుకుండేది, అప్పుడు వాళ్ళ రూమ్లో నన్ను పంపించినారు సార్. కస్టమర్ రాకుండా టైంలో నువ్వే పండుకోపో, నువ్వు వాంతికి చేసుకుంటా అంటే నిన్ను మేమెందుకు చేయలేడా అని వాళ్ళ దగ్గరికి నన్ను పంపించినారు సార్. అప్పుడు నా చెల్లెలు ఈ పాప పుష్ప అని ఉంది కదా, ఆ పాప వచ్చాక నువ్వు ఎందుకు అక్క నరకం పడతావు అంటే, ఎట్లా పుష్ప, ఏంది పుష్ప ఇది తినేది కాబట్టే, నాకు పాప ఉంది, భర్త ఉన్నాడు, ఇంక ఈ జీవితం నాశనం చేస్తున్నాకు మనం ఎందుకు బతకల్లా అని ఆలోచన చేస్తే నువ్వు చచ్చిపోతావక్క, ఇద్దరు నా దగ్గరకు వచ్చిన కస్టమర్ ఇది తీసుకొచ్చినాడు తినక్క అని తినిపించింది సార్ నా చెల్లెలు. ఆ పాప తినిపించింటే నాకు ఎక్కడలేని బాధ వేసి అసలు అన్నం తినాలో లేదో కూడా నాకు అర్థం కాలేదు సార్. అన్నం అంటే కూడా అట్లా వచ్చినదే కదా సార్ అది. మా పల్లెటూరులో అయితే ప్రాణాలు పోగొట్టుకుంటాం కానీ అలా వంగం మేము. ఎంత జనం, ఎందుకంటే మాకు ఒక్క పూట అన్నం లేకపోయినా బతుకుతాం కానీ అట్లా ఇది చేయించి బతకాలంటే చేత కాదు సార్ నాకు. అట్లా నాకు చాలా బాధ వేసింది సార్. కానీ ఆకలి తట్టుకోలేక అన్నం తిన్నా సార్ నేను. అన్నం తిన్నాను, రోజంతా కడుపు నొప్పితో బాధపడినాను. వాళ్ళకు ఆ రోజు అన్నం తిన్నాను కాబట్టి కొంచెం కూర్చోగలిగాను. అమ్మాయిలు వచ్చి అంతా చూడక్క మేమందరం అట్లా వచ్చిన వాళ్ళమే, నీలాగా మేము మొండికేసిన వాళ్ళమే. వాళ్ళు నువ్వు ఎంతన్నా మొండికే నిన్ను విడిచిపెట్టరేడా, మేము ఎంత మొండికేసినా కూడా మమ్మల్ని వదలలే వాళ్ళు. ఇంకా లాస్ట్కి ఆకలి తట్టుకోలేకనే మేము దీనికి సిద్ధపడినాం మేము అని చెప్పింది అలా అక్కడుండే అమ్మాయిలంతా. నేను ఒకటి చెప్పినా సార్, ఇప్పుడు ఒకటి మనం వాళ్ళ కింద లొంగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళ మనోళ్ళు కాదు. వాళ్ళు చెప్పినట్లు లొంగేదో వీళ్ళు చెప్పినట్లు లొంగేదో మనకు అవసరం లేదు. అది మన బాధ్యత, అది మన సొంతము. ఎవరు వీళ్ళు చెప్తే మనం ఎట్లా పోతాం వాళ్ళ కిందికి, వాడేవాడు పండుకుండేది వీళ్ళు ఎట్లా పండబెడతారని చెప్పినా సార్ నేను. ఇంకా చెప్పుకుంటుంటే మనకు చంపేస్తారా కానీ వాళ్ళంటే లేదు, మనకు ధైర్యం తెచ్చుకుందాము, ధైర్యం తెచ్చుకుంటే మనమందరం బయటకు వెళ్ళిపోతాము. అంతేగాని వీళ్ళు అనుములు ఏందో ఏం చేస్తారు మన చేత అవుతుందా? మనం ఒక ఐడియా చేద్దాం, మనం అందరం వెళ్ళిపోదాం. ఇంటికి బీగం ఉంది, మీకు లోపలేసి బీగం ఎత్తారు కదా, నన్ను ఎట్లా కస్టమర్ దగ్గరికి రాను కదా, నన్ను ఇంట్లో పెట్టుకుంటారు కదా వాళ్ళు, నన్ను వాళ్ళ ఇంట్లోనే వండేసుకుంటారు. ఆ ఇంటికి బీగంచో నేను తయారు చేపిస్తా, చావి వాళ్ళు వస్తారు తయారు చేపిస్తా, ఆ బీగం నేనే తీస్తా, అందరూ డ్రెస్సులు వేసుకొని రెడీగా ఉండండి వెళ్ళిపోదాం అని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పినా సార్ నేను.
వాళ్ళందరికీ ఒక దగ్గర తీసుకొచ్చావు, మంచి పని చేసావు.
ఒకే రూమ్లో వాళ్ళు కస్టమర్ ఏ రోజైతే రారో ఆ రోజంతా మీరు రెడీ కాండి, నేను బీగం తీస్తా, అందరం వెళ్ళిపోదాం. ఎందుకంటే నాకు ఇంతకు ముందు ముస్లిమ్స్ వచ్చు సార్, భాష వచ్చు, దాంట్లో హిందీ తొందరగా నేర్చుకున్నాను నేను. తొందరగా ఇప్పుడు నేర్చుకున్న తర్వాత వాళ్ళకందరికి బయట తీసుకొద్దాం అనుకున్నా సార్ నేను. నా చెల్లెలు కూడా అక్కడే ఉంది కదా, నేను అవుతా నేను చచ్చిపోతామా అని అనుకున్నా. నా చెల్లెలు ఆకలి తట్టుకోలేక వెళ్ళిపోయింది సార్ ఆ పాప. నాకు ఏమైపోయినా ఎంత అంటే ఆ పాప ఉంది కాబట్టి నన్ను బతికించింది సార్, నేను లేకపోతే ఎప్పుడో చనిపోవాల్సింది అక్కడ.
కానీ పోలీస్ ఆయన మిమ్మల్ని తీసుకెళ్తా అని చెప్పి ఆ రోజు తీసుకొచ్చాడు.
ఆ రోజు ఫోన్ చేపించినాం సార్ మేము. కస్టమర్ వచ్చింటే ఆ పాప చూసిపోయేదానికి కస్టమర్ వచ్చినాడు సార్ ఒక పాపకి. ఆ పాపని మా సార్ నెంబర్ ఎత్తకపోయి మా పుష్పకి మీ ఇట్లా ఫోన్ చేయించు పుష్ప అని చెప్పి నెంబర్ ఎత్తకపోయి ఇచ్చిన. ఫోన్ చేసినాడు ఆ సార్. అయితే ఆ రోజు ఎక్కడ డ్యూటీకి వెళ్ళిపోయి రాలేకపోయినాడు. ఆ రోజు కూడా మేము కూడా తప్పించుకోలేదు సార్, ఆడ దొరికిపోయిన ఆ రోజు నేను. వాళ్ళని ఎప్పుడు బీగం వేసి తీస్తానని తెలిసినది కదా, వాళ్ళు వీళ్ళకు లోపల బయట ఉంటారు కదా సార్, వాళ్ళు లంబాడి వాళ్ళు, లంబాడి పిల్లలు అమ్మాయిలు కూడా అక్కడ ఉన్నారు. వాళ్ళు ఏం చెప్పినారు, నేను చెప్పిన ఐడియాలన్నీ మొత్తం ఇంట్లో వాళ్ళకి పోయి చెప్పేసినారు. ఇట్లా చేస్తాంది అమ్మాయి, ఇట్లా ధైర్యం చేస్తుంది, అందరికి వెళ్ళిపోదామని ధైర్యం చేసింది అని చెప్పేసినారు సార్. అప్పుడు పొద్దున్న ఏం జరిగిందంటే ఇంకా బియ్యం ఎట్లా తీపిస్తారు సార్, వాళ్ళు మేలుకున్నారు, బియ్యం తీసే కాలే. సరేనని బయటే ఉన్నా సార్ నేను. రామ్మా బయటికి వా, కక్కేది ఇంక విడిచిపెట్టినావు పో లోపలికి వా అని నన్ను పిలుచుకుపోయినారు సార్. ఎల్లూరుగాయలు తెచ్చిచ్చేవాళ్ళు, చచ్చిపోతానని ఎల్లూరుగాయలు తెచ్చిస్తారు వాళ్ళు. తాగినాను, వాళ్ళు రూమ్లోకి పంపిరు నన్ను, వీళ్ళ దగ్గరే పండేసుకుంటాను. సరేలే అనేసి చెప్పిన వీళ్ళు పొద్దున్న ఏం చేసినారు సార్, అక్కడ ఉండే అమ్మాయిలంతా వాళ్ళకి చెప్పేసినారు, ఆ అమ్మాయి అంతా ఇట్లా చేసినారు, అందరు రెడీ అయినారు వెళ్ళిపోయేదానికి అని చెప్పేసినారు. లంజముండా నిన్ను పాపమని మేము విడిచిపెడితే సన్నిబిడి తల్లిలే ఏడుస్తుందిలే, పాలన్నీ తట్టుకోలేక నా బాధ నాకు ఉంటుంది కదా సార్, బాధ ఉంటుంది కదా, పాలు ఎట్లా ఉంటే అట్లా నాకు ఎంత బాధపడినా సార్, అందువల్ల నన్ను అక్కడ పంపించలేకపోయినారు వాళ్ళు. సరేలే అని వాళ్ళు పంపిలే వాళ్ళు లంజముండా నేను పాపము పుణ్యం అనుకుంటే నువ్వు వాళ్ళని కూడా గబ్బు చేయాలనుకుంటావు లంజముండా అని చెప్పి సార్ మిక్సీకి పచ్చి మిరపకాయలు మిక్సీకి వేసి కాళ్ళు చేతులు కట్టేసి కన్నుల్లో పెట్టినారు సార్. నాకు ఎంత బాధపడడం లెక్క చేసుకో సార్. మిరపకాయలు మిక్సీకి వేసి కన్నులకు పెట్టినారు నాకు. ఇట్లా చేస్తావా, నీకు ఇంత ధైర్యం ఉందా, చస్తే ఇక్కడే సావు, వాళ్ళని ఎందుకు పంపిస్తావు, మేమంతా ఏమైపోల్లా బతికేది, మేము దీంతోనే బతుకుతున్నాము, ఈ మేమందరం ఏమైపోల్లా అని కన్నులు కారం పెట్టి నీళ్ళు ఇక విడిచిపెట్టేసినారు సార్. అసలు నీళ్ళు ఎవరు ఇలే అక్కడ మధ్యలో నీళ్ళు ఎక్కడ దొరకలే, ఎవరు ఇలే సార్. నా అదృష్టం బాగుండి ఆ ఎస్ఐ ఆ టయానికి వచ్చినాడు సార్. కారం ఎప్పుడు పెట్టినాడో పెట్టింది చూసా సారు, ఏమ్మా నీకు బుద్ధి ఉందా, అమ్మాయిని ఇంతగా బాధ పెడుతున్నావు సన్నిబిడ్డ తల్లిని అని చెప్పి ఒక డ్రమ్ ఉండింది సార్, నీళ్ళు డ్రమ్ బయట. ఆ డ్రమ్ముకి ఎత్తపోయి చేయి పట్టుకుని సార్ వదిలిపెట్టేసినారు. ఆడ. ఒక గంట అంటే నాకు కందులు ఎత్తపోయి డ్రమ్లో పెట్టేసినారు సార్. ఊపిరాడక తనకలాడి మంటకు తట్టుకోలేక అంత బాధపడినా సార్ నేను అక్కడ. ఇంకా ఇంకా పానం తెగిద్ది సార్ నేను. ఇల్లు ఉంటే ఎట్లా చంపేస్తారు, చంపేస్తారు కదా, ఉన్న చంపేస్తారు, నువ్వు తప్పు చేయకున్నా చంపేస్తారు, తప్పు చేయకుండా చంపేస్తారు అని డిసైడ్ అయిపోయినా సార్ నేను. ఒకటి చెప్పినా సార్ వాళ్ళకి, సార్ వాళ్ళు పిలుచురండి సార్, మీరు పవర్ఫుల్గా సార్ పిలుచుకొస్తే మాటలలో బయటపడతాం సార్, దయచేసి ఒక సాయం చేయండి సార్ అని చెప్తే సార్కి సరేలే అమ్మ సార్ ఓ రోజు వస్తామని సార్ చెప్పేసి పోయింటే మళ్ళీ ఓ రోజు వచ్చినారు, పవర్ఫుల్గా వచ్చినారు. అప్పుడు ఏమైందంటే ఈ శారదా శోభ అనేది ఎక్కడెక్కడ అమ్మాయిలు దాచిపెట్టేసినారు సార్. నేను ఇది కాదా మనిషిని చాలా ఇది అయిపోయినా సార్ నేను. అట్లా పోయేదానికి తరంగాను ఏం తరంగాను అట్లా అయిపోయినా, తిండి తిప్పలు లేక నన్ను వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు. చెప్పేసిన సార్ నేను డైరెక్ట్గా, చూడండి సార్ నన్ను కూడా ఇల్లు ఇట్లా పని చేపిస్తున్నారు, నాకు ఇట్లా పరిస్థితి సన్నబిడ్డ తల్లిని నేను, మమ్మల్ని అందరినీ బాధ పెట్టి ఇట్లా చేస్తున్నారు సార్, వీళ్ళు లోపలేండి సార్ అని చెప్తే నేను అంటే అట్లే వాళ్ళు కూడా కొంచెం లంచం ఇప్పించుకోలేరు కదా సార్, వాళ్ళు కూడా లోపల పడి తినేవాళ్ళే. వాళ్ళు పోయి ఏమేమి మాట్లాడుకున్నారు సార్ లోపల, నన్ను పుష్పాన్ని మాత్రమే పంపించినారు సార్, నన్ను నా చెల్లెలు మాత్రమే వదిలిపెట్టినారు. మళ్ళీ వాళ్ళు ఎవరిని వదిలిపెట్టలే. ఏమ్మా నువ్వు చెప్పినట్లే ఇడిచిపెట్టినావు, లచ్చలు లెక్క మేము మోసపోతాం కదా అక్క, నా తలబొట్టు.